అక్కడ అక్కడ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు.
ఈరోజు అక్కడ ఓటింగ్ సరళి చూస్తే చాలా పాజిటివ్గా సైకిల్కి, ఉమ్మడి కూటమికి వెళ్తుందండి. నిజంగా మాకు విజయం ఖచ్చితం అన్నదే మాకు కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా విక్టరీ సింబల్ చూపిస్తున్నారు. ఇది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఖచ్చితంగా అధికారంకి వస్తుంది. ఇక్కడ మేము గెలబోతున్నామని, నేను గెలవబోతున్నాననే సంకేతాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. పబ్లిక్ మూడ్ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇంటికి పంపించాలన్న ఆలోచనతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా కసితో, మీకు మొదట్లో కూడా మేము చెప్పాం చాలా సందర్భంలో, ఇది ఎలక్షన్ కాదు, రెవల్యూషన్ అని. ఏపీలో ఈ ప్రభుత్వ తీరుని అందరూ కూడా నిరసిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు అన్ని వర్గాల వాళ్ళు. ఈరోజు అది ఆ కసిని ఈరోజు ఓటు ద్వారా చూపిస్తున్నారు. వాళ్ళు రోజువారీ పడుతున్నటువంటి ఇబ్బందులు, దాన్ని అన్ని 5 సంవత్సరాలుగా వ్యతిరేకించుకుంటూ వచ్చారు. ఆ కోపాన్ని ఈరోజు ఈ ఓటు ద్వారా చూపిస్తున్నట్టుగా మాకు అనిపిస్తుందని. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమికి అధికారం రాబోతుంది. మేము ఇక్కడ గెలవబోతున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారనే నమ్మకం అయితే మాకు చాలా కలిగిందండి. ఇక్కడ బూతుల దగ్గరికి వస్తుంది. మేము తెల్లవారి నుంచి కూడా బూతులు అన్నీ మానిటర్ చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ జనం మాత్రం 100% మార్పు వైపే చూస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓటర్ చైతన్యం బాగుంది ఈసారి.
ఈసారి చెప్పాలంటే నిజంగా 2014 చూశాను నేను, 2009 చూశాను, 2014 చూశాను, 2019 చూశాను. ఇది 4 ఎలక్షన్. ఈ మూడు అంటే ఈ ఎలక్షన్లో ఉన్న తేడా ఏంటంటే ఆ మిగతా అన్నిటికంటే చాలా భిన్నంగా జరుగుతుంది. భిన్నంగా ఎలాగంటే ఎక్కువ మంది వచ్చారు. ఎక్కువ మంది తెల్లవారి నుంచే లైన్లో చూస్తుంటే పెద్ద లైన్స్ 200, 300 వచ్చి చూస్తుంటే ఇది ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అన్నదానికి ఇది ఒక నిదర్శనం. నిన్న కూడా మీరు చూసే ఉంటారు, మొత్తం హైదరాబాద్ నుంచి కానీ మిగతా రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఓటు వేయాలని చెప్పి చాలా ఉత్సాహంగా వస్తున్నారు. నిజంగా ఇది ఒక మార్పుకు నాందిగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మాకు మార్పు కనిపిస్తుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి అనిపిస్తుంది.
కొత్తగా ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళకి
అదే మనం ఇంకా యువ ఓటర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇందులో. యువ ఓటర్స్ అక్కడ చూసిన వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా జాబ్ రావాలి, బాబు రావాలి, జాబ్ రావాలని.
అవును,
అందులో జన సైనికులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. మీ బూతులు, అన్ని బూతుల్లో కూడా క్యాండిడేట్స్ అక్కడ ఉన్నారు, ఉండి విజయం వైపే చూస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి రేపు అధికారం రాబోతుంది. వాళ్ళందరూ కూడా ఇటువైపు ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది.
Thank you.